శుభోదయం శ్రోతలకు. శ్రీ కార్తీక స్నాన సంకల్పం ప్రార్థన. నిర్విఘ్నం కురుమే దేవ దామోదర నమోస్తుతే అనుకుంటూ ఆచనం చేసి సంకల్పం. దేశకాలౌ సంకీర్త్య గంగా వాలుకాభి సప్తర్షి మండల పర్యంతం కృతవారాసే పౌండరీ కాశ్వమేధాది సమస్తక్రతు ఫలవాప్యార్థం ఇహ జన్మాని జన్మాంతరే చ బాల్య కౌమార యవ్వన వార్ధకేషు జాగ్రత్ స్వప్న సుసుప్తవస్థాసు జ్ఞానతో జ్ఞానస్థశ్చ కామతో కామతః స్వతః ప్రేరణయా సంభవాతానం సర్వేషాం పాపానామపనోదానార్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం క్షేమ స్థైర్య విజయారోగ్యైశ్వర్యాదీనం ఉత్తరోత్తరాభివృద్ధ్యర్థం శివకేశవానుగ్రహ సిద్ధ్యర్థం వర్షే వర్షే ప్రయుక్తే కార్తీక మాసే వాసరే ఏ వారమో పేరు చెప్పుకోవాలి, యుక్తాయాం తిథి చెప్పుకోవాలి, స్త్రీ మీ గోత్రనామాలు చెప్పుకోవాలి, గోత్రాభిజాత పేరు చెప్పుకొని నామధేయోహం పవిత్ర కార్తీక ప్రాతః స్నాన కరిష్యే అని స్నానం చేయాలి. స్నానానంతరం మంత్రం. తులారాశిం గతే సూర్యే గంగా త్రైలోక్య పావని సర్వత్ర ద్రవరూపేణ సా సంపూర్ణ భవేత్తదా అనే మంత్రంతో ప్రవాహానికి ఎదురుగాను వాలుగాను తీరానికి పరాన్ముఖంగాను స్నానం ఆచరించి కుడి చేతి బొటన వ్రేలితో నీటిని అలోడనం చేసి మూడు దోసిళ్ల నీళ్లు తీరానికి జల్లి తీరం చేరి కట్టుబట్టల కొనలను నీరు కారేలా పిండాలి. దీనినే యక్షతర్పణం అంటారు. అనంతరం మడి వస్త్రాలను నామాలను ధరించి ఎవరెవరి కులాచారాల రీత్యా వారు వారు సంధ్యావందన గాయత్రాదులను నెరవేర్చుకుని నదీ తీరంలో గాని ఆలయానికి వెళ్ళి గాని శివణ్ణో విష్ణువుణ్ణో అర్చించి ఆవు నేతితో దీపారాధనం చేసి అనంతరం స్త్రీలు తులసి మొక్కను దీపాన్ని, పురుషులు కాయలున్న ఉసిరి కొమ్మను దీపాన్ని బ్రాహ్మణులకు దక్షిణయుతంగా దానం చెయ్యాలి. దానము చేయువారు చెప్పవలసిన మంత్రం. ఓం ఇదం ఏతత్ అముఖం ఏతతిథి దృష్టయామాస అముఖమితి వస్తునిర్దేశనమితి ఆద్యరీత్యా ఆధ్యయతి దేశకాలమానవృత్యాది సంకల్పం రీత్యేతి ఉద్దేశయేత్ విసర్జయేత్ తదామి. ఎవరికి తోచిన శబ్దం వారు చెప్పుకొనవచ్చును. దానము తీసుకుని వారు చెప్పవలసిన మంత్రం.
ఓం ఏతత్ ఇదం ఓమితి చిత్త నిరోధన స్యాత్ ఏతతిది కర్మణ్యే ఇదమిది వృత్తమిత్యర్థం అముకం ఆద్యరీత్యా దేశకాలమాన పరిస్థితిరీత్యా సంకల్పం చెప్పుకొని దాతృ సర్వపాప అనౌచిత్య ప్రవర్తనాధిక సమస్త దుష్ఫల వినాశనార్థం అహంబో ఇదం అముకం దాన గృహ్ణామి అని చెప్పుకొనుచు పరిగృహ్ణామి లేదా స్వీగృహ్ణామి అనుచు స్వీకరించాలి. స్త్రీ శివస్తోత్రం. వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంక వహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీ విష్ణు స్తోత్రం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహారం సర్వలోకైకనాథం. పదిహేడవ అధ్యాయము. అంగీరసుడు ధనలోభునకు చేసిన తత్వోపదేశము. ఓ మునిశ్రేష్ఠులారా, ఓ ధనలోభి, నీకు కలిగిన సంశయంబులకు సమాధానం చెప్పుచున్నాను, వినుము. కర్మ వలన ఆత్మకు దేహాధారణము సంభవించుచున్నది. కావున శరీరోత్పత్తికి కర్మ కారణమగుచున్నది. శరీరధారణము వలననే ఆత్మ కర్మను చేయును కనుక కర్మ చేయుటకు శరీరమే కారణమగుచున్నది. స్థూల సూక్ష్మ శరీర సంబంధము వలన ఆత్మకు కర్మ సంబంధము కలుగునని తొల్లి పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించెను. దానిని మీకు నేను వివరించుచున్నాను. ఆత్మయనగా ఈ శరీరము అహంకారముగా ఆవరించి వ్యవహరించుచున్నది అని అంగీరసుడు చెప్పెను.
ఓ మునీంద్ర, నేనింతవరకు ఈ దేహమే ఆత్మయని భావించుచుంటిని. కనుక ఇంకను వివరంగా చెప్పబడిన వాక్యార్థ జ్ఞానమును పదార్థ జ్ఞానము కారణమగుచుండును. కాన అహం బ్రహ్మ వాక్యార్థమును గురించి నాకు తెలియజేయండి అని ధనలోభుడు కోరెను. అప్పుడు ధనలోభునితో అంగీరసుడిట్లనియే, ఈ దేహము అంతఃకరణ వృత్తికి సాక్షియే, నేను నాది అని చెప్పబడు జీవాత్మయే అహం అను శబ్దం. సర్వాంతర్యామి అయి సచ్చిదానంద రూపమైన పరమాత్మనే అహ అను శబ్దం. ఆత్మకు ఘటాదుల వలె శరీరమునకు లేదు. ఆ ఆత్మ సచ్చిదానంద స్వరూపం, బుద్ధి సాక్షి, జ్ఞానరూపి, శరీరేంద్రియములు మొదలగు వాని వ్యాపారం నందు ప్రవర్తింపజేసి వానికంటే వేరుగా ఉన్నదై ఎల్లప్పుడూ నొకే రీతిని ప్రకాశించుచు ఉండునదే ఆత్మ అనబడును. నేను అనునది శరీరేంద్రియాదులలో ఒకటి కాదని తెలుసుకొనుము. ఆ దేహేంద్రియాదులనన్నింటినీ ఏది ప్రకాశింపజేయునో అదియే నేను అని నిశ్చయము. అందుచేత అస్థిరములగు శరీరేంద్రియాదులు కూడా నామరూపముతో నుండి నశించునవియేగాక ఇట్టి దేహమునకు జాగ్రత్ స్వప్న సుషుప్తవస్థలు స్థూల సూక్ష్మాకార శరీరంబుల మూడింటి యందును నేను నాది అని వ్యవహరించేదే ఆత్మయని గ్రహించుకొనుము. ఇనుము సూదంటు రాయిని అంటి పెట్టుకొని తిరుగునట్లా శరీరము ఇంద్రియాలు దేనినాశ్రయించి తిరుగుచుండునో అదే ఆత్మ. అట్లే అవి ఆత్మ వలన తమ పనిని చేయును. నిద్రలో శరీరేంద్రియాలు సంబంధము లేక గాఢ నిద్రపోయి మేల్కొన్న తర్వాత నేను సుఖనిద్రపోతిని, సుఖంగా ఉంది అనుకొనున్నదే ఆత్మ. దీపము గాజు బుడ్డిలో ఉండి ఆ గాజును ప్రకాశింపజేయునట్లే ఆత్మ కూడా దేహేంద్రియాలను ప్రకాశింపజేయుచున్నది. ఆత్మ పరమాత్మ స్వరూపమగుట వలన దానికి ధారాపుత్రాదులు ఇష్టమగుచున్నారు. అట్టి విశేష ప్రేమాస్పదమగు వస్తువేదో అదియే పరమాత్మయని గ్రహింపుము. తత్వమసి మొదలైన వాక్యములందలి త్వం అను పదమునకు కించిత్ జ్ఞత్వాది విశిష్టమందు జీవాత్మయని అర్థం. తత్ అను పదమునకు సర్వజ్ఞ దిగుణత్వా విశిష్టమైన సచ్చిదానంద స్వరూపమని అర్థము. తత్వమసి అనేది జీవాత్మ పరమాత్మల ఏకత్వమును బోధించును. ఈ రీతిగా సర్వజ్ఞత్వాది ధర్మములను వదిలివేయగా సచ్చిదానంద రూపమొక్కటియే నిలుచును. అది ఏ ఆత్మ. దేహ లక్షణము ఉండుట, జన్మించుట, పెరుగుట, క్షీణించుట, చచ్చుట మొదలగు ఆరు భాగములు శరీరానికే గాని ఆత్మకు లేవు.
జ్ఞానానంద స్వరూపమే పూర్ణత్వము గలది. వేదములలో దేనికి సర్వజ్ఞత్వము, ఉపదేశము, సంపూర్ణత్వము నిరూపించబడి ఉన్నదో అది ఏ ఆత్మ. ఒక కుండను జూచి అది మట్టితో చేసినదే అని ఏ విధముగా గ్రహింతుమో అటులనే ఒక దేహాంతర్యామియగు జీవాత్మ పరమాత్మయని తెలుసుకొనుము. జీవులచే కర్మఫలం అనుభవింపజేసేవాడు పరమేశ్వరుడనియు జీవులా కర్మఫల అనుభవింతురనియు తెలుసుకొనుము. అందువలన మానవుడు గుణ సంపత్తుడు గలవాడై గురు శుశ్రూషను నర్చి సంసార బంధముగు ఆశలన్నీ విడిచి విముక్తి నొందవలేను. మంచి పనులు తలచిన చిత్తశుద్ధియు దాని వలన భక్తి జ్ఞాన వైరాగ్యములు కలిగి ముక్తి పొందును. అందువలన సత్కార్యానుష్ఠానము చేయవలేను. మంచి పనులు చేసినా గాని ముక్తి లభించును అని అంగీరసుడు చెప్పగా ధనలోభుడు నమస్కరించి ఇట్లనియే. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి సప్తదశాధ్యాయము పదిహేడో రోజు పారాయణం సమాప్తము.